హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. Nagadara channel Sivakumari మా ఛానల్. సండే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్ మీ ఇంట్లో? మేమైతే రోజు రొటీనే కదా ఫ్రెండ్స్, ఏముంది మా ఇంట్లో సండే స్పెషల్ బిర్యానీ. చూడండి, పిల్లలు సండే వచ్చిందనుకో బిర్యానీ అడుగుతారు ఫ్రెండ్స్. దండిగా కాబట్టి నేను పొయ్యి మీద అయితే చేస్తాను. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? చూడండి, ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. చిట్టల్లి, టాక్సీ, టాక్సీ హాయ్ చెప్పా.
Hi friends.
Bobby hi చెప్పా. హాయ్ ఫ్రెండ్స్ అను. బాగుండారా? మేము బాగున్నాము. డూమ్ అని ఎగిరేస్తుంది. ఏందో. మీ వంట అయిపోయిందా ఫ్రెండ్స్? మా వంట అయితే అవుతుంది ఇప్పుడేను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా సండే స్పెషల్ ఏంటంటే కోడిగుడ్లు కర్రీ, బిర్యానీ. మటన్కి వెళ్తే మటన్ అయితే వారం వారం మా ఊర్లో కోస్తారు ఫ్రెండ్స్, ఫ్రెష్గా యాటలు. ఈరోజు మటన్ అయితే దొరకలేదు, హాఫ్ కేజీ దొరికిందని హాఫ్ కేజీ తెచ్చినాడు. అందుకని మా పిల్లలైనా కొంతమంది మటన్ తినరు, సంజయ్ తినడు, అందుకని ఎగ్ కర్రీ చేస్తున్నాను. చూడండి, ఒక 10 గుడ్లు వేసినాను. గుడ్లు ఉడకబెట్టి బాగా ఆయిల్లో ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసి కాసేపు ఇలా ఫ్రై చేసి వచ్చి మళ్ళీ తర్వాత ఇది బాగా గట్టిగా అయిన తర్వాత ఉల్లగడ్డ కూడా వేసిన ఫ్రెండ్స్. ఉల్లగడ్డ గుడ్లు కర్రీ చేస్తున్నాను, బిర్యానీ లేక బాగుంటుందని. మటన్ అయితే అయిపోయింది. చూడండి, చిన్న క్యారీలేకే వచ్చేసింది హాఫ్ కేజీ మటను. చూడండి, కేజీ తెస్తాం అనుకుంటే ఆడ ఈరోజు దొరకలేదండి ఫ్రెండ్స్, అందుకని ఒక హాఫ్ కేజీ తెచ్చినాడు. హాఫ్ కేజీ మటన్ అయితే అలా చేసేసినాను. అందుకే ఇది సరిపోదని మళ్ళీ గుడ్లు కర్రీ అయితే చేస్తున్నాను. ఇది కొంచెం అది కొంచెం వేసుకొని తింటారు. ఈరోజు మా సండే స్పెషల్ అది. మీ సండే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? మీ సండే స్పెషల్ ఏంటి? మీరు ఏం చేస్తున్నారు? వంటలు అయిపోయినాయా లేదా? ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఇప్పుడు చేస్తున్నాను. పొయ్యి మీద అయితే రైస్ అవుతుంది, ఇక్కడ పులుసు అయితే ఉడుకుతుంది. ఓకేనా మరి? కాసేపు ఇలా మూత పెట్టేస్తా ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోతుంది. దోశకి అయితే బియ్యం కూడా వేసినాము. వారానికి ఒకసారి దోశ పిండి అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, 2 సేర్లు 10 సార్లు అటు పోసుకుంటాను, వారం అంతా వస్తుంది. కానీ దోశకి పోసినప్పుడు నేను ఉప్పుడు బియ్యం అయితే 2 సార్లు వేస్తా ఫ్రెండ్స్, అందుకే బాగుంటుంది ఇడ్లీ కానీ దోశ కానీ. ఒక 8 సార్లు పచ్చి బియ్యం అయితే 2 సార్లు ఉప్పుడు బియ్యం వేసి ఒక సాలడు సాల నిండుకు ఉద్దిపప్పు వేసేస్తాను, అప్పుడే బాగుంటుంది. నాకు మళ్ళీ వారం అంతా వస్తుంది ఫ్రెండ్స్ ఈ పిండి. వారం అంతా స్టోరేజ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. వారానికి ఒకసారి, అది సండే కానీ లేకపోతే ఎప్పుడైనా కానీ శనివారం కానీ ఎప్పుడైనా వారానికి ఒక్కసారి ఆడుకుంటా ఫ్రెండ్స్. ఈసారి 10 రోజులు వచ్చింది. పోయిన బేస్తవారం శనివారం ఆడిస్తే అవునవును.
ఇది ఫ్రెండ్స్ మా చిన్న వీడియో. చేను దగ్గర పోయి ఈరోజు 11కే వచ్చేసినాము. వచ్చిన తర్వాత వంట అయితే తినేసి, టిఫిన్ తినేసి వంట స్టార్ట్ చేసినాము. వంట అయితే ఇప్పుడు అవుతుంది. మీకు ఈరోజు అడవిలో పోయినాం ఫ్రెండ్స్, ఈరోజు చేను కాడికి. చూడండి ఏం తెచ్చినాను. మన చెట్టుకు జామకాయలు అన్నీ అందరూ పెరకపోతున్నారు, కానీ మేమే తక్కువ తెచ్చుకుంటున్నాము. ఎందుకంటే మా ఇంట్లో అందరికి జలుబులు, పెద్దగా తింటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి మా జామకాయలు అయితే, తీయగా కొబ్బరి ఉన్నట్టు ఉంటాయి, పల్ల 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 నవ్వులుతూ ఉంటే. అందుకే ఈరోజు కొన్ని కాయలు అయితే తీసుకొని వచ్చాను జామకాయలు. ఇంకా ఉసిరికాయలు ఒకే ఒక కొమ్మ నేను ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి. ఆ కొమ్మ కొట్టుకొని వచ్చేసినాను చూడండి, ఉసిరికాయలు అవి వచ్చినాయి. ఊరగాయ అయితే ఆల్రెడీ ఒక బాటిల్ పెట్టుండాను. ఇవి కూడా యాపంచి ఊరగాయ పెట్టేస్తే బాగుంటుందిలే సద్దులేకి ఎప్పుడన్నా అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి మన చెట్టుకు కాసిన ఉసిరికాయలు ఎలా ఉన్నాయి, ఉసిరికాయలు ఎలా ఉన్నాయి, జామకాయలు ఎలా ఉన్నాయి. జామకాయ ఇది నాన్న తినిపోనా, తిని కొడుకుని బాగుంటుంది. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగుండాం.
మా సంజుకు మాత్రము సండే వస్తే బిర్యానీ కావాలి, ఏమన్నా ఉన్ని లేకపోయినా. వడలొద్దు, పూరీలొద్దు, ఏమొద్దు, బిర్యానీ ఉంటే చాలు. అవునా కదా? బిర్యానీ చేసేది నువ్వు ఎట్టయినా అదే కావాలంటావు కదా. ఎగ్ కర్రీ బిర్యానీ నీకు. ఏంది ఏందన్నా? చికెనా నీకు కూడా నాన్నా? బో అయినా చూద్దాం పప్పు ఇక్కడ బియ్య చూస్తాంపా, చూద్దామా? లేనండి, అయ్యో లేపు ఎండగా లేరా. చూడండి ఫ్రెండ్స్ అన్న ఎలా అయిపోయిందో. మా చిట్టి తల్లి అయితే పొయ్యి కాడే ఉంటుంది. చూడండి చక్కగా అయిపోయింది. బిర్యానీ చేయాలంటే తొందరగానే చేసేస్తాను నేనైతే, అలవాటు అయ్యించి. సరేలే, కొంచెం దీని మీద అగ్గి పోసేసినామంటే ఇంకా బాగా చక్కగా ఉడికిపోతుంది.
ఏడా? నేను తీసినాలే. దాని వెనకాల.
జాంకాయ ఇగాకండి, జలుబు చేస్తాను తాపసంకి ఎక్కువ. పెట్టు మే, పెట్టు పెట్టు. ఏం వద్దులే. చూడండి ఫ్రెండ్స్, ఉల్లగడ్డలు ఉడికిపోయింది కాబట్టి కూర చూడండి, ఉల్లగడ్డ పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ అన్నీ వేసేసి కాసేపు అయితే ఎగ్స్ కూడా అలా ఉడకనిస్తాను. ఆల్రెడీ బాగా ఫ్రై చేసి పెట్టేసినాను, సూపర్గా ఉంటుంది. చూడండి నూనెలో బాగా వేయించి పెట్టేసినాను కాబట్టి బిర్యానీలోకి ఉల్లగడ్డ కుర్మా కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది.
పండు మాగితే చాలా బాగుంటాయి. పండు మాగిందాక ఉండిచ్చే కదా, పండు మాకుండా పచ్చి పచ్చి గుక్కొని పోతున్నారు ఫ్రెండ్స్. అస్సలు మాకేం ఉండడం లే. చాలా టేస్ట్ ఉన్నాయి కాయలు, జామకాయలు. కదా మంచిగా.
ఉండు.
నువ్వు ఏమి నాకు వద్దు అనేది అన్నం తప్ప. అక్కడ కాళ్ళల్లో.
దించేద్దురండి, అన్నం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వచ్చేసింది అన్నం. దించేది ఇంక మెత్తగా అయిపోతుంది. బాగా ఎండలు అయితే బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఎండలు, టైం 12:30 కూడా కాలే, ఇంతలేకి ఎండలు సంపు పెడుతున్నాయి. పని నాన్న పెడతా తిందుపా, బిర్యానీ పెడతా. ఎండలు సంపుతున్నాయి, ఏం ఎండలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత వానలు పడినాయో అంత ఎండలు అయితే బాగా వచ్చినాయి. ఈ రేకులు కానీ లేకపోతే అస్సలు మేము నిలబడలేము. ఇంట్లోకి లోపలికి కొట్టేసింది ఎండ. ఈ రేకులు ఉండి అట్టుండదు ఈ తెరకలో. కాసేపు అయినా అన్నం చేసుకోవడానికి, మంచం వేసుకొని కాసేపు అలా కూర్చోడానికి ఈ రేకులు కానీ లేకపోతే ఇంట్లోకి లోపలికి కొట్టేసింది ఫ్రెండ్స్ ఎండ. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది ఎగ్ కర్రీ, చక్కగా అయిపోయింది చూడండి. మా సండే స్పెషల్ ఎగ్గు ఉల్లగడ్డ టమోటా కర్రీ, హాఫ్ కేజీ మటన్ అది కూడా కర్రీ, వేడి వేడి బిర్యానీ. సండే అయితే మా పిల్లలు బిర్యానీ అడుగుతారు. ఇది ఈ పూట మా సండే స్పెషల్ ఫ్రెండ్స్. మీ సండే స్పెషల్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. తిన్నారా లేదా? ఇంకా మేమైతే తినలేదు, తినాలి. ఓకేనా మరి? చూడండి ఎంత బాగా వచ్చేసిందో కలర్ కలర్గా. ఈరోజు మా సండే స్పెషల్ అయితే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. కేజీ మటన్ ఇచ్చేస్తుంటే ఒకే దాంతో అయిపోయింది. హాఫ్ కేజీ ఇచ్చినాడు కాబట్టి అది కొంచెం అయింది కర్రీ తెచ్చి సరిపోదని చెప్పేసి మళ్ళీ ఒక 10 గుడ్లు వేసి, ఉల్లగడ్డలు గుడ్లు వేసి కర్రీ అయితే చేసినాను. ఓకేనా మరి? ఇది ఈ పూట మా సండే స్పెషల్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే చేను దగ్గర నుంచి పెరకొచ్చుకునే కాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ కాయలు కన్నీ ఒలిసి పెట్టుకొని ఊరగాయ పెట్టుకున్నామని తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ కదా అయిపోయాయని ఉసిరికాయలు చూడండి నా తాపసమ్మ సంజయ ఏర్పరుస్తున్నారు. నేను కూడా కూర్చొని అయితే ఏర్పరుస్తున్నాను.
కొంచెం మంచిగా లేని కాయలు పక్కన వేసేసింది నాన్న. ఈ కాయలన్నీ ఏర్పంచుకొని వంట అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్ మాది. ఇంకా అయితే తినలేదు, వంట అయితే చేసి ఆడబెట్టినాను. చేను దగ్గర పోయి ఈ కాయలన్నీ ఏర్పంచుకొని బాగా నీళ్ళలో సాయంకాలం వరకు నానేసుకొని, ఈరోజు అయితే పెట్టను ఫ్రెండ్స్, రేపు పెడతాను. బాగా నాని కడిగి ఆరబెట్టుకుంటే కాయలు తర్వాత పెడతాను. ఊరగాయ ఎలా పెట్టేది ఆల్రెడీ 2 సార్లు చూపించున్నాను, మళ్ళీ కావాలన్నా చూపిస్తానులే ఫ్రెండ్స్. చిన్న చిన్న కాయలు చాలా బాగుంటాయి ఊరగాయకి. ఇది ఫ్రెండ్స్ ఈ పూట మా చిన్న వీడియో. ఓకేనా? బాయ్ మరి, బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.